నమస్తే, ఓం నమో కనకదుర్గాయై నమః. అమ్మలుగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, బెజవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన ఆ కనకదుర్గమ్మ తన వద్దకు రాలేని భక్తుల కోసం దేశమంతటా అక్కడక్కడ కొలువుదీరి ఉన్నారు ఆ తల్లి. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు వచ్చే వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంద్రకీలాద్రిపై వెలసిన ఆ కనకదుర్గా తల్లి చిత్తూరు జిల్లా పలమనేరులో కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. పరమేశ్వరుడి సగభాగమైన ఆ తల్లి కనకదుర్గగా పలమనేరు పట్టణంలో వెలసి నిత్య పూజలు అందుకుంటోంది. అటువంటి ఈ కనకదుర్గ ఆలయంలో ఆషాఢమాస పూజలు విశేషంగా జరిగాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. పలమనేరు పట్టణంలోని పాతపేటలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ రోడ్డులోని శ్రీ కనకదుర్గా నగర్లో వెలిసిన శ్రీ కనకదుర్గా అమ్మకు ఆషాఢమాసం సందర్భంగా విశేష పూజలు జరిగాయి. పూజలలో భాగంగా ఆలయాన్ని మరియు ఆలయంలో వెలసిన గణపతి, సుబ్రహ్మణ్యస్వామి మరియు అమ్మవారి ఉత్సవమూర్తులను అలాగే గర్భాలయంలోని కనకదుర్గా అమ్మవారిని అనేక రకాల కూరగాయలతో నయనానందకరంగా అలంకరించారు. అనంతరం అర్చకులు భక్తుల ద్వారా సంకల్పాన్ని చెప్పించి అమ్మవారికి అష్టోత్తరాలతో కుంకుమార్చన నిర్వహించారు. తదనంతరం ధూపదీప నైవేద్యాలను సమర్పించి మంగళ నీరాజనాలను సమర్పించారు.
సహకుటుంబానాం శ్రీమద్గోత్రస్యం
నావల గోత్రం,
మావిగోత్రస్యం
ధనశేఖర్, ధనలక్ష్మి, మధుమతి, గాయత్రి, గిరిజా.
ధనశేఖర్ నామ్యస్యం ధనలక్ష్మీ నామ్యహం మధుమతి నామ్యహం గాయత్రి నామ్యహం. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయినే నమః, ఓం సర్వభూతహితప్రదాయినే నమః, ఓం శ్రద్ధాయినే నమః, ఓం విభుతే నమః, ఓం శిరవాయినే నమః, ఓం పరమాత్మకాయినే నమః, ఓం వాచనే నమః, ఓం పద్మలయాయనే నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం స్వాహాయ నమః, స్వాహదాయిని నమః, శుద్ధాయని నమః, విమలాయని నమః, విశ్వజనన్నే నమః, దుష్టాయని నమః, దరిద్రనాశనే నమః, నవగ్రహనాయకిని నమః, సర్వరోగ నివారిణే నమః, ధన్వంతరమూర్తే నమః, మహిషాసురమర్దినే నమః, మోహనరూపిణే నమః, మజగజవాహినే నమః, పద్మన్నే నమః, పద్మగంధిన్నే నమః, పుణ్యగంధిన్నే నమః, ప్రహన్నే నమః, ప్రసాదముఖన్నే నమః, ప్రభవే నమః, చంద్రన్నే నమః, చంద్రభుజన్నే నమః, చంద్ర సహోదరిణ్ణే నమః, ఇందిరాయని నమః, ఇంద్రశీతలాయని నమః, నిత్యపుష్టాయని నమః. ఓం దశాంగులం ఉగ్రహోపేతం సుగంధం మనోహరం కపిలాజ్యం రమ్యం ధూపం ప్రతిగుహ్యతం శ్రీమన్మహాగణాధిపతయ నమః.
ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. శయనాదినాథాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యస్వరస్వామిదేవతాభ్యో నమో నమః. ధూపమాఘ్రాపయామి. భగే దేవీ నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ మహాదుర్గామాదేవతాభ్యో నమో నమః. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. పాత్రం మదవ్య పూర్ణం దధాతి మదవ్యోధారేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. శ్రీ మహాదుర్గామాదేవాభ్యో నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. మహామంగళ నీరాజనంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు మమ సర్వదాం. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ప్రసన్నసాగినే ఏ నమో వయం వైశ్రవణాయ కుర్మహం సమే కామం కామ కామేశ్వరో వైశ్రవణాయ దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. మద్వ్య పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. శ్రీ దుర్గా పరమేశ్వరి కుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ దుర్గా పరమేశ్వరి మాతాభ్యో నమో నమః. మహామంగళ నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. సర్వో జనాయన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. శ్రీ దుర్గామాత పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ దుర్గామాత శతమానం భవతి శతాయుష్ పురుషతేంద్రాయుష్యేంద్రియే ప్రతిష్ఠితాయుష్మాన్ భవ. శ్రీ కనకదుర్గామాత వ్యాధి నివారణ. శ్రీ కనకదుర్గామాత పరలోక సంపదం.
తదుపరి ఆలయ అర్చకులు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్తో మాట్లాడారు.
ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమో నమః. సర్వమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ దుర్గా పరమేశ్వరి పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
ఇక్కడ పలమనేరు పట్టణంలోని కనకదుర్గా నగర్లో వెలసి ఉన్న కనకదుర్గమాత ఆలయంలో ఈరోజు అమ్మవారు శాకాంబరి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తున్నది. అమ్మవారు శాకాంబరి అలంకారంలో భక్తులకు ఈరోజు దర్శనం ప్రాముఖ్యమేమి అనే విశేషంగా మనము వివరించుకుంటున్నాం. ఇక్కడ అమ్మవారు అంటే ఇంతవరకు కూడా మనము ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు వారాహిదేవి యొక్క నవరాత్రులు జరుపుకున్నాం. అమ్మవారు వారాహిదేవి వ్యవసాయ దేవత కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని విశేషంగా అనేక రకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారిని పూజించాం. భక్తులు అందరూ కూడా వాళ్ళ యొక్క సహకారాలతో పరిపూర్ణంగా అమ్మవారి యొక్క విశేషమైన పూజలు, హోమాలు అన్నీ కూడా జరుపుకున్నాం. అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటూ, అలాగే అమ్మవారికి ప్రాయశ్చిత్తంగా అమ్మవారు శాకాంబరి అలంకారం అనేది వ్యవసాయ దేవత ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, పండ్లు, కూర కూరగాయలు, తర్వాత వచ్చేసింది ఆకుకూరలు అన్నీ కూడా అమ్మవారికి అలంకరించి అమ్మవారికి విశేషమైన అలంకారం జరిపి అమ్మవారిని శాంతిపరిచే దానికోసమై శాకాంబరి అలంకారాన్ని చేసి ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలను పొందాల్సిందిగా మనవి చేస్తూ అమ్మవారి పాదాలను ఆశ్రయించండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.
చూశారుగా పలమనేరులో వెలిసిన కనకదుర్గ అమ్మవారికి జరిగిన పూజల విశేషాలను. మరి ఇంకో కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.